శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, గట్టిగా చెప్పమ్మా. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. పిల్లలు, ఈ రోజు ఒక కథ నేర్చుకుందామా? కథ పేరు పక్షులు బోయవాడు. Very good. అందరూ నిశ్శబ్దంగా ఉండాలమ్మా. ఇప్పుడు పక్షులు ఎక్కడుంటాయి పిల్లలు? ఆకాశంలో. ఇంకా? Very good, very good. చెట్ల పైన ఉంటాయి. ఇంకా చెరువుల దగ్గర ఉంటాయి, నదుల దగ్గర ఉంటాయి, చెట్ల పైన ఉంటాయి, ఇండ్ల పైన ఉంటాయి. ఉండు ఉండు నాన్న. తర్వాత ఏం చెప్పాను? ఉంటాయి లేవా? అలాగే బోయవాడు ఎక్కడుంటాడు? బోయవాడు, బోయవాడు ఏం చేస్తాడు? ఏం కనిపిస్తే కాల్ చేస్తాడు? Very good. పక్షులు జంతువులు కనిపిస్తే కాల్ చేస్తాడు. అతని చేతిలో ఏముంటుంది? తుపాకీ ఉంటుంది, ఒక్కొక్కసారి వల కూడా ఉంటుంది. అర్థమైందా పిల్లలు? ఆ వల అంటే గింజలు వేసేసి ఆ గింజల పైన వల వేసేస్తే పక్షులన్నీ కూడా దాంట్లో తగులుకునేస్తాయి అనమాట. అలాగే పక్షులు ఏం తింటాయి పిల్లలు? పక్షులు ఏం తింటాయి? చెప్పండి, ఏం తింటాయి నాన్న పక్షులు? విజ్ఞాన్, ఏం తింటాయి పక్షులు? బియ్యం గింజలు. ఏం తింటాయి? బియ్యం గింజలైనా ఇంకా పురుగులు, చిన్న చిన్న పురుగులు, చెట్లలో ఉండే సెదులు ఉంటుంది కదా, చెట్ల ఏడా? Very good. పురుగులు కూడా తింటాయి అన్నమాట. చెదులు తెలుసు కదా విజ్ఞాన్? పుట్టల్లో ఉండే చెదులు తింటుంది, చిన్న చిన్నవి రెక్కలు వచ్చింది, చిన్న చిన్న బూసులు తినేస్తాయి. లైట్ల దగ్గర ఉండే బూసులు వస్తాయి కదా, వాటిని కూడా తినేస్తాయి. సీమలు తినేస్తాయి పక్షులు. ఇంకా పండ్లు ఉంటాయి కదా, జామకాయలు, ఇంకా మామిడికాయలు, ఇంకా చెప్పండి, సపోటాకాయలు, దానిమ్మకాయలు, కూరగాయలు కూడా ఉంటాయి కదా. కూరగాయలు కూడా దీంట్లోకి పోయి అన్ని కొరికి తినేస్తాయి. కాబట్టి పక్షులు ఆహారం ఏమి? గింజలు, పండ్లు తింటాయన్నమాట. ఓకేనా? సరే. అడవిని చూసారా పిల్లలు మీరు? పిల్లలు, అడవిలో ఏమేమి ఉంటాయంటే పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద పుట్టలు, పెద్ద పెద్ద వాన్లు, పెద్ద పెద్ద జంతువులు, పాములు, తర్వాత పిల్లలు జేర్పోతు, అవన్నీ ఉంటాయన్నమాట. ఏమేమి అడవిలో ఉండేది? ఎవరు అడవిలోకి మనుషులు పోరు ఎక్కువగా. ఎక్కువగా అక్కడ అరుపులు వినిపిస్తూ ఉంటాయి అడవిలో పక్షులువి అని పెద్ద పెద్ద జంతువుల అరుపులు అని అరుపులు వినిపిస్తా ఉంటాయి. సాయంత్రం అయితే ఎవరు ఉండరు అడవిలో, మబ్బైపోతుంది. ఎవరు కానీ పోవడానికి భయపడతారు, ఎందుకంటే మనమల్ని వెళితే జంతువులు తినేస్తాయి. ఏనుగులు, పులులు, జింకలు, తోడేళ్ళు, నక్కలు ఇవన్నీ ఉంటాయి. అర్థమైందా పిల్లలు? Very good. ఇప్పుడు అడవిలో ఇవన్నీ ఉంటాయని చెప్పాను కదా, ఇప్పుడు అందరూ వినాలి. అదొక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక వేటగాడు అడవిలో పక్షుల్ని పట్టుకోవడానికి, ఏమి పక్షులు పట్టుకోవడానికి చెట్టు కింద, పెద్ద చెట్టు కింద కొన్ని గింజలు చూడండి. ఒక చెట్టు అనుకోండి పిల్లలు, పెద్ద చెట్టు అడవిలో, ఆ చెట్టు కింద ఏమి కొన్ని గింజలు ఎవరో వేటగాడు ఇట్లా సల్లినాడు. సల్లేసి దానిపైన ఒక వల, తెలుసు కదా మీకు పిల్లలు, వల ఇట్లెత్తి ఆ గింజల పైన వేసేసినాడు అనమాట. వేసేసింటే ఒక చెట్టు చాట్లో ఇట్లా దాంకో ఉన్నాడంట. ఏమి పక్షులు ఏవేవి వస్తాయో, ఆ పైనుండే పక్షులు ఏవేవైతే వస్తే ఆడ గింజల పైన వలేసినాం కదా, అవి దిగి ఆ గింజలు తిన్నప్పుడు మనకి చాలా పక్షులు ఈ వలలకు దొరికిపోతాయి. అవి ఎత్తుకుపోయి మనం పొలం నేరులో అమ్మేసి మనం ఇంటికి కావాల్సిన సరుకులు తెచ్చుకుందామని అని అనుకున్నాడు అనమాట. తర్వాత ఒక చెట్టు మరుగులు ఎట్లా చూడండి, ఈ చెట్టు దాంకో ఉన్నాడంట, చూస్తా ఉన్నాడంట. ఎవరు వస్తాయా లేదా పక్షులు, ఎక్కడి నుంచి వస్తాయా రావా, యాడి నుంచి వస్తాయి, ఎట్లా ఎట్లా వస్తాయి అని దాంకొని చూస్తా ఉన్నాడంట. చూస్తా ఉంటే పిల్లలు ఏమి గాలిలో ఎగిరే పక్షులు ఏమి నేల మీద గాలిలో పైన ఎగరతా ఉన్నాయి కదా పక్షులు గుంపులుగా ఇట్లా ఎగరతా ఉంటే పైనుంచి ఇట్లా కిందకు చూసినాయంట. కిందకు చూస్తే వాటికి ఎక్కువగా గింజలు దండిగా ఉన్నాయంట, గింజలు కనిపించేసినాయంట. అంతేనంట. అందులో ఒక పక్షి చాలా తెలివైన పక్షి అంట. ఎవరు నాన్న విజ్ఞాన్? ఎవరు పక్షి? తెలివైన పక్షి అంట. అర్థమైందా? ఇందులో అడవిలో ఇలాంటి అడవిలోకి గింజలు ఎట్లొస్తాయి? అడవిలోకి ఒకే చోట గింజలు ఉంటే డౌట్ వస్తుందా రాదా పిల్లలు? అడవిలో మామూలుగా ఉట్టగా ఉండవు కదా గింజలు. మనం పోయి పక్షులు ఎక్కడన్నా చెట్ల పైన చిన్న చిన్న పురుగులు ఇవన్నీ తినేదానికి గింజలు ఏమన్నా కనిపిస్తాయేమో, ఆ చెట్టులో ఉండే ఏదైనా చిన్న చిన్న గింజలు తినేదానికి ప్రయత్నం చేస్తాయన్నమాట. కానీ అక్కడ ఇన్ని గింజలు చూసేసరికి అందులో ఉండే తెలివైన లక్కీ తెలివైన ఒక పక్షి, ఈ అడవిలోకి ఎవరు మనుషులు లేరు, అంతా చెట్లే ఉండే, అంత ఇంతంత పెద్ద గుబురు చెట్లు ఉన్నాయి, మనుషులు ఎవరు కనిపించలేదు. ఇలాంటి చోట ఇలాంటి ఇన్ని గింజలు అని దానికి డౌట్ వచ్చిందంట. ఓహో, ఇదేదో మోసం లాగుంది, ఇక్కడ గింజలు వేయడానికి ఏదో మోసం జరుగుతా ఉంది అని ఆ పక్షి ఉండే పక్షుల్ని ఏమని చెప్పింది లక్కీ, ఎవరు కిందకు వాలొద్దండి, ఇప్పుడు మీరు కిందకు పైనుంచి కిందకు వాలినారనుకో, ఆ గింజలు తినేదానికి పోయినారనుకో, అక్కడ ఏదో మోసం ఉంది కాబట్టి ఎవరు వాలొద్దండి, దయచేసి నా మాట వినండి, మనమందరూ ఏమి ఉండొచ్చు హ్యాపీగా, ఇదేదో మోసం అనేసి అందులో ఉండే ఒక తెలివైనటువంటి పక్షి చెప్పిందనమాట. చెప్పితే ఏమే ఎంత చెప్పినా అది చెప్పింది కదా, చెప్తే వినలేదంట ఉండే పక్షులు. పో నువ్వేం చెప్పేది అనేసి అన్ని పక్షులు ఒకేసారి ఈడ వాలినాయంటే గింజల దగ్గరికి. అర్థమైందా పిల్లలు? విజ్ఞాన్ వాలినాయా లేదా? అప్పుడు ఎప్పుడైతే అవి వీటి మీదకు వాలాయో, ఎక్కడ ఈ గింజల మీదకు నానా గింజల మీదకు వాలాయో, అప్పుడు అన్నీ ఆ వలలో గింజలు తిందామని ఇట్లా నోరు పెట్టే లోపల అన్నీ చిక్కులుకునేసినాయంట వలలో అన్ని పక్షులు. ఉండండి అమ్మా, మీరు గమనం ఉండండి. అన్ని పక్షులు దాంట్లో తగులుకునేసినాయి. పాపం, అయ్యో ఏమి. అప్పుడే ఆ పక్షి, ఒక తెలివైన పక్షి చెప్పింది కదా, ఎవరు కిందకి దిగద్దండి, ఇదేదో మోసం జరుగుతోంది, మనల్ని పట్టుకోవడానికి ఏదో ప్రయత్నం అని చెప్తే మనం వినకుండా మనం ఇప్పుడు వచ్చి ఆ గింజల కోసం వాలినాం కదా, చూస్తావా నానా కుశల్ కుశల్ ఎంత పని అయిందో అని చెప్పి అవి బాధపడినాయంట. ఎవరు నానా పిల్లలు? బాధపడినాయంట. అట్లే చూడండి, అట్లే చూపిస్తాను మీకు. చూడండి, తగులుకునేసినాయి పక్షులు. పక్షులు తగులుకున్నాయా లేదా నానా? చూడు విజ్ఞానం, ఏడు చూడు, ఏడ ఏడు చూడు, దో మా అక్కడే కూర్చో నాన్న, ఇక్కడ బాగా కూర్చోమ్మ, బాగా కూర్చోమ్మ, అక్కడే కూర్చో, కూర్చో, నేను చూపిస్తాను, కూర్చో. తర్వాత వచ్చి పిల్లలు, తర్వాత ఇప్పుడు ఎట్లా మనం తప్పించుకునేది ఎట్లా అని పాపం అవి బాగా తనకలాడుతూ ఉన్నాయంట. అంత కాళ్ళు చేతు అంత దానికి కాళ్ళే కదా ఉండేది, రెండు కాళ్ళు. విజ్ఞాన్ తినేసినాయంట. పాపం బయట వద్దామంటే వాటి వల్ల కావడం లేదంట. ఆ వల బాగా గట్టిగా ఏమి పట్టేసిందంట. అప్పుడే చెప్పింది కదా ఒక తెలివైన పక్షి, ఏమని, నేను ఇక్కడ గింజలు మోసం జరుగుతోంది, మీరెవరు దిగద్దండి అని. మళ్ళా ఆ పక్షే చెప్పిందంట, దో పక్షుల్లారా నా మాట ఇప్పుడైనా వినండి, మనము ఈ ఆపద నుండి బయటపడతాం, వింటారా అందరూ అని ఆ తెలివైన పక్షి ఉండే పక్షులకి చెప్పిందంట. సరే చెప్పు, నీ మాట మేము వింటాము, అప్పుడే నీ మాట వినలేదు మేము జ్ఞాన్ అని చెప్తే అప్పుడు చెప్పిందంట, దో అందరూ ఒకేసారి వలతో ఒకేసారి పైకి లేసినామనుకో వల మనతో పాటు వచ్చేస్తుంది, మనము ఆ వలతో పాటు వెళ్ళిపోతే మా స్నేహితుడు పాతకా ముందు నేను చిన్నప్పటి ఒక మేమిద్దరు ఫ్రెండ్స్గా ఉన్నాం, ఎలకరాజు తెలుసు కదా, ఎలుక, అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడ కొండ దగ్గర ఆ కింద చిన్న దొరికిలో ఉండాది కొండరాజు, ఆడికి పోయినామనుకో విజ్ఞాన్, మనమందరూ వలని దాని పళ్ళతో వలని మొత్తము కొరికేసి మనం బయట వచ్చేస్తాం అని చెప్పిందన్నమాట. అప్పుడు సరే ఇప్పటికైనా మనము ఈ చూడు నాన్న, చూడు బంగారు చూడు, మనమందరూ ఆ పక్షి చెప్పినట్లు తెలివైన పక్షి చెప్పినట్లు ఇందామని చెప్పి ఇవన్నీ చూడండి ఒకేసారి ఏం చేశాయి పక్షులన్నీ ఒకేసారి ఉన్నాయి కదా, అన్నీ ఒకేసారి పైకి లేసేసినాయి. పైకి లేసి అట్లే వెళ్ళిపోయినాయంట. అప్పుడు వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏమి అప్పుడే చెప్పింది కదా, ఏమని చెప్పింది, ఎలుక ఎక్కడుంటుంది, ఎక్కడుంటుంది నాన్న హేమశ్రీ? కొండ కింద నాన్న ఉండింది అన్నమాట. అక్కడికి అన్నీ చేరి అక్కడికి వెళ్ళిపోయినాయంట. వెళ్ళిపోయి పాపము ఏమి ఎప్పుడైతే అంటే పిల్లలు ఎలక దగ్గరికి రాకముందే లేచినాయి కదా పైకి, అప్పుడు బోయవాడు ఏం చేశాడు, అయ్యో అయ్యో ఒకేసారి వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడని బోయవాడు పరిగెత్తి పరిగెత్తి అయ్యో వెళ్ళిపోయా, అయ్యో వెళ్ళిపోయా, అయ్యో వెళ్ళిపోయా, అయ్యో వెళ్ళిపోయా, అయ్యో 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 అని తనకలాడుకుంటూ ఉండిపోయినాడు. అయినా ఒకేసారి అన్ని పక్షులు నేరుగా అక్కడికి ఎలుక రాజు దగ్గరికి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయి ఏం చెప్పాయి, ఎలుక దగ్గరకు పోయి పక్షులన్నీ కూడా ఏం చెప్పాయి, పిల్లలు ఎలుక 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 రా వచ్చి చూడు ఈ వలని కొరికేయి, కాబట్టి నువ్వు కొరకపోతే మేము ఇట్లా తగులుకొని ఉండిపోతాం వలలో, నువ్వు మాకు సహాయం చేయి, ఈ వల నుంచి మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడు, రా తొందరగా రా రా అని పాపం పిలిచినాయంట. రక్షించు మమ్మల్ని, రక్షించు రక్షించునని అడుక్కుంటే ఎలక బయట వచ్చి ఎలుక్కి చాలా నున్నగా ఉంటాయి పండ్లు. విజ్ఞాన్, మన ఇంట్లో చూశారు కదా, ఆ వైర్లు కొరికేస్తుంది, తాళ్ళు కొరికేస్తుంది, గుడ్డలు కొరికేస్తుంది, టొమాటోలు ఏమేమి ఉంటాయో అన్నీ కొరికేస్తుంది. అంత పదునైనవి ఉంటాయి ఎలుకకి పండ్లు. బయట వచ్చి వలనంతా టక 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 అని కొరికేసిందంట విజ్ఞాన్. కొరికేసి అయిపోయింది. కొరికేసిన తర్వాత అవన్నీ కూడా హ్యాపీగా అన్నీ పైకి వెళ్ళిపోయిందంట. కాబట్టి పిల్లలు, తొందరపాటు పనికిరాదు. ఈ కథలో నీతేం పిల్లలు? తొందరపాటు పనికిరాదు కదా. ఆ రోజు తెలివైన పక్షి చెప్పింది కదా, ఎవరు తొందరపడద్దండి, కిందకి దిగద్దండి నన్ను. ఇన్నాయా అవి? వినలేదు కదా. వినకుండా ఏమైంది? తగులుకున్నాయా లేదా? ఇప్పుడు మళ్ళా అన్నీ కలిసి ఐకమత్యంతో ఒకేసారి, ఐకమత్యమే మహాబలం. అర్థమైందా? అన్నీ కలిసి ఒకేసారి పైకి ఎగరడం వల్ల తప్పించుకున్నాయా లేదా పిల్లలు? కాబట్టి మనకు ఐక్యంగా ఉండడం వల్ల మనం ఏదైనా సాధించుకుంటాం. ఐకమత్యమే మహాబలం. మీరు కూడా పిల్లలు ఐకమత్యంగా ఉండాలి ఇంట్లో. అర్థమైందా విజ్ఞాన్? మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, కొట్లాడుకోకూడదు. అమ్మా నాన్న దగ్గర గట్టి గట్టిగా అరుచుకోకూడదు. కలిసిమెలిసి అన్న, మీ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మీరు ఐకమత్యంగా ఉండాలి. అర్థమైందా? ఎక్కువ తక్కువ అని గలాటకు పోకూడదు. ఎక్కడైనా ఏదన్నా ఉంటే.